పడ్డావా నా కొడకా, పడ్డావా?
ఇరవై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
Eighteen, nineteen,
tea తాగుతావేంట్రా? టీలు కాఫీలు అలవాట్లేదు. ఎంట్రీ తాగుతావా?
ten seconds, eleven seconds, twelve seconds, thirteen, fourteen, fifteen, sixteen.
అయిపోయింది అయిపోయింది.
మనోడైతే ఫిఫ్టీన్ సెకండ్స్లో అయిపోయింది. Fifteen seconds, sixteen, seventeen, seventeen సెకండ్స్కి అయితే మనోడైతే కంప్లీట్ చేసేసిండు. ఓకే, సో హలో గాయ్స్, అందరికైతే నమస్తే. ఇవాళనైతే మేము ముంగటికైతే ఒక క్రేజీ ఛాలెంజ్తోనైతే మేము ముంగటికి వచ్చినాం. ఆ challenge ఏంటంటే మీరైతే చూస్తున్నారు కదా, కిన్లే బాటిల్ అయితే వన్ లీటర్ కిన్లే బాటిల్ అయితే వాటర్ బాటిల్ అయితే తెచ్చినాం. ఇవాళనైతే challenge ఏంటంటే ఒక పర్సన్ అయితే ఎంత టైంలో వన్ లీటర్ వాటర్ అయితే తాగుతాడు అనేది అదే challenge. ఇప్పుడైతే ఫోర్ బాటిల్స్ అయితే తెచ్చినాం. challenge అయితే స్టార్ట్ చేద్దాం, వీడియోని అయితే చూడుర్రి. ఇప్పుడైతే మనం చెట్టు కిందకి అయితే వచ్చినాం, ఎండ కొడుతుంది కదా బాగా, చెట్టు కిందకి అయితే వచ్చినాం. ఇప్పుడైతే చెట్టు కిందనైతే మొత్తం సాపేసి అయితే కూర్చుందాం. సరే మీరైతే చూడుర్రి. ఇప్పుడైతే మనమైతే కింద బాటిల్తోనైతే కూర్చున్నాం, మనమైతే పర్ఫెక్ట్లీ అయితే సెట్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే మనమైతే టైమర్ పెట్టుకొని అయితే ఒక్కొక్కళ్ళు అయితే వాటర్ తాగుతారు, ఎంతసేపట్లో తాగుతారు అనేది అయితే మనమైతే టైమర్తోనైతే చెక్ చేస్తాం. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళు అయితే విన్నర్ అవుతారు. ఫస్ట్ వచ్చిన ఆయన విన్నరు, సెకండ్ వచ్చిన వాళ్ళు సెకండ్, థర్డ్ ఫోర్త్ అయితే వాళ్ళు వస్తారో వాళ్ళ మీద అయితే ఒక నెక్స్ట్ వీడియోలో అయితే రివెంజ్ అయితే ప్లాన్ చేస్తాం. అంటే వాళ్ళకైతే పనిష్మెంట్ లెక్క అన్నట్టు. ఇప్పుడైతే మనం water challenge అయితే నెక్స్ట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే అక్కడ నుంచి అయితే ఇట్లా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే ఈ వీడియోని అయితే మొత్తం చూడుర్రి, వీడియోని అయితే క్రేజీ ఉంటుంది, మొత్తం అయితే చూడుర్రి. సో మొత్తానికైతే ఫస్ట్ challenge అయితే అజిత్ గారు అయితే చేస్తుండు. ఇప్పుడైతే మనం టైమర్ అయితే టైమర్ కూడా అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే మనమైతే టైమర్ అయితే స్టార్ట్ చేద్దాం. అజిత్ మూత క్యాప్ అయితే తీసి మనమైతే టైమర్ అయితే ఆన్ చేద్దాం. త్రీ టూ వన్, టైమర్ అయితే చాలా అయింది. మనోడు అయితే తాగుతుండు, మనోడు అయితే టక్క టక్క తాగుతుండు. ఓ దగ్గర దగ్గర హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అయితే తాగిండు, హాఫ్ లీటర్ తాగిండు.
అరే దమ్ము తీసుకోరా.
అమ్మో, ten seconds, eleven seconds, twelve seconds, thirteen, fourteen, fifteen, sixteen.
అయిపోయింది అయిపోయింది.
మనోడైతే ఫిఫ్టీన్ సెకండ్స్లో అయిపోయింది. ఫిఫ్టీన్ సెకండ్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లోనైతే అయిపోయింది. ఓకే, ఇప్పుడైతే అజిత్ గారి challenge అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అయితే అరవింద్ గారు అయితే ఎత్తుండు. మనమైతే టైమర్ అయితే ఆన్ చేద్దాం. టైమర్ అయితే ఒక నిమిషం, టైమర్ అయితే చాలు చేద్దాం. టైమర్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఓకే అరవింద్ క్యాప్ అయితే తీసే. Three two one.
Four seconds, five seconds, six, seven, eight, nine, ten. ఓ మనోడైతే ట్వెల్వ్ సెకండ్స్ దగ్గరనే ఆగిపోయిండు. ఇప్పుడైతే ఇంకా టైం రన్ అవుతుంది. Fifteen seconds, sixteen seconds, eighteen, nineteen.
తాగు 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 తాగు.
ఓ మనోడైతే వామిటింగ్ చేసుకుండు. ట్వంటీ ఫోర్ సెకండ్స్కి అయితే మనోడైతే challenge అయితే ఆపేసిండు. ట్వంటీ ఫైవ్ సెకండ్స్కి అయితే. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే గౌతమ్ గారితో అయితే వేపిద్దాం. ఓకే, ట్వంటీ ఫైవ్ సెకండ్స్ అయితే మనోడైతే కంప్లీట్ చేసేసిండు. ఓకే, ఫైనల్లీ అయితే మన అరవింద్ గారిని కూడా అయితే challenge అయితే అయిపోయింది, water challenge. ఆడైతే ట్వంటీ ఫైవ్ సెకండ్స్కి డ్రాప్ అయిపోయిండు, కంప్లీట్ అయిపోయిండు. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే గౌతమ్ అయితే ఎత్తుండు. ఇప్పుడైతే మనమైతే టైమర్ అయితే ఆన్ చేద్దాం. క్యాప్ తీసే టైమర్ అయితే ఆన్ చేద్దాం. ఓకే, క్యాప్ అయితే తీసేసిండు. Three two one, five seconds, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen. Seventeen సెకండ్స్కి అయితే మనోడైతే కంప్లీట్ చేసేసిండు. ఓకే, ఇప్పుడైతే నేనే challenge. నెక్స్ట్ అయితే ఏమో చూద్దాం ఎంత అయితే తాగుతాము. ఓకే, ఇప్పుడైతే చూడురి. సో ఫైనల్లీ అయితే ముగ్గురు అయితే అయిపోయింది. లాస్ట్ నాది ఒక్కందే ఉంది. నాకైతే కొంచెం భయం అవుతుంది, లాస్ట్ నేనే కావచ్చు, నెక్స్ట్ అయితే వీళ్ళు నాకు పనిష్మెంట్ ఇస్తారు కావచ్చు అని. ఓకే, ఇప్పుడైతే టైమర్ అయితే స్టార్ట్ చేస్తాడు. నేను క్యాప్ అయితే తీసుకుంటున్నా. టైమర్ అయితే ఆన్ చేయి.
స్టార్ట్.
ఓకే,
ఇరవై సెకండ్లు అయిపోయింది. ఇరవై సెకండ్లు మనోడైతే కేక్ అన్నాడు.
గిదైందా మరి?
సో ఫైనల్లీ అయితే water అయితే పోలేవు, ఘోరంగా అవుతుంది లోపల అయితే.
ఇరవై సెకండ్స్.
కొన్ని కానీ ఇంకా కొన్ని ఆపుతా ఏమవుతుంది?
నేనైతే మొత్తానికైతే ట్వంటీ సెకండ్స్లోనైతే అయిపోయినాయి.
వీడియో
కాకపోతే నోట్ల నుంచి అయితే అది ఒకటేసారి వచ్చింది, కంప్లీట్ అయింది.
ఏ కాలే మొత్తం కాలే మొత్తం.
అన్నీ ఒకటేసారి పోసుకున్నా. ఓకే, ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలో అయితే పనిష్మెంట్ ఏముంటుందని అయితే చూద్దాం. ఈ వీడియోని అయితే ఇంతే. లోపలనైతే నాకైతే వేరే అవుతుంది, ఇంకా మనోడైతే ఇంకా ఘోరంగా ఆగిండు. ఓకే, ఈ వీడియోని అయితే మొత్తం చూసినట్టయితే లైక్ చేయరు, షేర్ చేయరు, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయరు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం కింద కామెంట్ చేయరు. ఓకే, నెక్స్ట్ వీడియోలో అయితే పనిష్మెంట్ వీడియో ఏంటి అనేది అయితే మేము ముంగటికి అయితే వస్తా. water అయితే మీకు వస్తున్నాయి. ఓకే, ఉంటాం మళ్ళీ. రైట్, Bye.
Okay, bye.